హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మేడారం వెళ్తున్నాము. మేడారం వెళ్ళాలంటే ఉదయం నాలుగు గంటలకే లేచాము, అంటే త్రీకి లేచాము. నాలుగు వరకు క్యాబ్ బుక్ చేస్తే క్యాబ్ వచ్చింది ఫ్రెండ్స్. క్యాబ్లో ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్తున్నాము. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు వెళ్ళగానే మాకు ఇక్కడ నుండి ఏమి ఉంటుందని అంటే కృష్ణా ట్రైన్ ఉంటుంది ఫ్రెండ్స్, లేకపోతే ఇంటర్సిటీ ఉంటుంది. కృష్ణా అయితే యాక్చువల్ టైం ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఉంటుంది. అదే ఇంటర్సిటీ అయితే సెవెన్ ఫిఫ్టీకి ఉంటుంది. ఇక్కడ నుండి మీరు మేడారం వెళ్ళాలి అంటే బస్ రూట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. బస్సుకు అయితే చాలా లాంగ్ అవుతుంది, టైం మొత్తం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి మేము ఏం చేసినామంటే ట్రైన్ బుక్ చేసుకున్నాం. ట్రైన్ బుక్ చేసుకొని మేమైతే నెక్కొండలో దిగుతున్నాం, ఎందుకంటే అక్కడ దిగినాక మాకు మా వెహికల్ ఉంది, ఆ వెహికల్లో వెళ్తాము. అయితే మేము నెక్కొండలో దిగి మాకు అక్కడ మా మామ వాళ్ళది ఆటో వస్తుంది, ఆటోలో వెళ్తున్నాం ఫ్రెండ్స్. మీరైతే మాత్రం ఖచ్చితంగా వరంగల్లో దిగండి. వరంగల్లో దిగితే మీకు బస్సులు ఉంటాయి. ఒకవేళ బస్సులు లేకున్నా కూడా మీరు పసరా వరకు ఆటోకైనా వెళ్ళొచ్చు, ఆటోకైనా వెళ్ళొచ్చు, లేదా పసరా వరకు మీరు పసరాకి వెళ్ళే బస్సులు చాలానే ఉంటాయి. ఆ బస్సులు అక్కడ దాకా పసరా వరకు వెళ్ళేసి అక్కడ దిగితే మీకు ఆటోలు ఉంటాయి ఫ్రెండ్స్. అట్లా కూడా వెళ్ళొచ్చు వెళ్ళాలనుకుంటే. అదే జాతర టైంలో అయితే ఫుల్ బస్సులు ఉంటాయి. సపరేట్గా ఇక్కడ నుండి వరంగల్ నుండి డైరెక్ట్ వేస్తారు, మీకు అమౌంట్ కూడా తక్కువ అవుతుంది ఫ్రెండ్స్. అదే డైరెక్ట్ మీరు సికింద్రాబాద్ జూబ్లీ బస్ స్టాండ్ నుంచి వెళ్ళి కూడా బస్సులు ఉంటాయి. అక్కడ నుండి మీరు ఇంత దూరం రావాలంటే ఛార్జెస్ ఎక్కువ అవుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంది అంటే ప్లస్ మీకు సికింద్రాబాద్ నుండి వరంగల్ రానికే మీకు నాలుగు గంటలు ఐదు గంటల టైం పడుతుంది. అదే ట్రైన్కి అయితే జర్నీ తొందరగా అయిపోతుంది, త్వరగా వస్తారు. అలిస్టా కూడా ఉండదు ఫ్రెండ్స్. ఇక వెళ్తుంటే నాకు ఈ చెరువు అవుపడ్డది, తీసిన చెరువు మాత్రం బాగుంది. ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీకు మేడారం గురించి పూర్తి డీటెయిల్స్ ఈ ఒక్క వీడియోలో నేను ఏదో ఇస్తాను. అక్కడికి ఎలా వెళ్ళాలి, రూట్ ఏంది, ఎక్కడెక్కడ దిగుతారు, ఎట్లుంటుంది అనేది. ఇప్పుడైతే మేము మినీ మేడారం జాతు జాతర జరుగుతుంది కనుక వెళ్తున్నాం ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వచ్చేసి వరంగల్ రైల్వే స్టేషన్ దాకా వచ్చేసాము. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే దిగుతాము మేము. కానీ ఈరోజు ట్రైన్ కొద్దిగా లేట్గా వెళ్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నెక్కొండలు దిగినాం ఫ్రెండ్స్. ఈ నెక్కొండలు దిగినాం, మా ఆటో కూడా రెడీలో ఉంది. ఇక్కడ కొద్దిగా పిల్లలు ఆకలి అవుతుంది అంటున్నారు, కొద్దిగా అన్నాలు తినేసి ఇంకా స్టార్ట్ అవుతాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే పదకొండు ముప్పై ఐదు అవుతుంది. ఇక్కడ దిగినాము. దిగి ఇక్కడ కూర్చొని కొద్దిగా అన్నం తినేసి, అంటే ఇంటి దగ్గర నుండి వస్తున్నప్పుడు పులిహోర చేసుకొచ్చుకున్నాం ఫ్రెండ్స్, తింటున్నాం. పిల్లలు అయితే ఆకలి ఆకలి అంటున్నారు, తినేసి వెళ్తాం ఇక.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే పదకొండున్నరకు ఎక్కువ దిగినాం, అన్నం తింటాను. ఈ అన్నం తిన్నామంటే మా ఆటో వస్తుంది. మా ఆటో వచ్చిందంటే ఎక్కిపోవడం, మళ్ళీ ఏ తిప్పకు. మా ఆటో వస్తుంది, ఆటో వచ్చేసరికి కొద్దిగా లేట్ అవుతుందని తింటున్నాం. ఇక తిన్నామంటే మేడారం స్టార్ట్ పోయినామంటే రేపు ధూమ్ధామ్ చేసుడే ఆడ.
ఫ్రెండ్స్ ఇక్కడ దిగాము. మా వాళ్ళు అయితే చేతులు పట్టుకోనికి వెళ్ళారు. వచ్చేది మా అమ్మ. మా అమ్మ వస్తుంది. చాలా సంవత్సరాలు అవుతుంది మా అమ్మని తీసుకుని వెళ్ళక. ఇప్పుడు కొద్దిగా ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి తీసుకుని వెళ్తున్నాము. మా వాళ్ళు అయితే అన్నాలు తింటున్నారు. ఇటు చూడుర్రి, వీడియోకి వెళ్ళానంటే చూడడం లేదు. మా అమ్మ, మా బిడ్డ, నా కొడుకు, మేమంతా ఫ్యామిలీతో వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫ్యామిలీతో వెళ్తే మాత్రం ఆడ మంచిగా ఎంజాయ్ చేసి రావచ్చు ఫ్రెండ్స్. చూడడానికి మాత్రం బాగుంటుంది. మేము ఎప్పుడు వెళ్ళినా మినీ ఇయర్లో టూ టైమ్స్ వెళ్తాం ఫ్రెండ్స్. ఇది మినీ మేడారం జాతర కనుక వెళ్తున్నాము. మీరు మాత్రం ఫ్యామిలీతో వెళ్తే మాత్రం కమ్సే కమ్ ఒక వన్ డే టూ డే ఖచ్చితంగా ఉండు ఫ్రెండ్స్. ఉంటే మాత్రం మనకు ఫ్రీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. మా ఆటో కూడా వచ్చేసింది. ఆటో కాడికి వెళ్తున్నాం, లగేజ్ పట్టుకొని తిన్నాము. ఇక మేము వచ్చేసరికి ఆటో రెడీలు ఉంది. ఆటోలు అన్నీ ప్యాక్ చేసుకున్నామంటే ఎల్లుడే ఫ్రెండ్స్. మా మామ, వీళ్ళు మా అక్క, మా పెద్దక్క, మా బావ, మా అల్లుడు. మా అల్లుడే ఆటో తోలేది. వెళ్తాం ఫ్రెండ్స్. ఈ ఆటో మాదే. ఇక్కడ నుండి వచ్చేసి వన్ థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదంతా మా ఫ్యామిలీ. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు స్టార్ట్ అయితే మాకు అక్కడికి వెళ్ళేసరికి మినిమం నాలుగు అవుతుంది. మధ్యలో ఆగకుండా వెళ్ళినాం అనుకో మూడు అట్లా కావచ్చు, త్రీ అవర్స్ పడుతుంది. లేదు అని అంటే మాత్రం నాలుగు గంటల దాకా అవుతుంది ఫ్రెండ్స్. స్టార్ట్ అయినాం. ఇదంతా మా ఫ్యామిలీ. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. కొద్దిగా నాకు సపోర్ట్ చేస్తే మీకు అన్నీ ఇలాంటి తెలియని అన్నీ నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం మేడారం వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా గట్టమ్మ తల్లి ఉంటుంది. గట్టమ్మ దర్శనం చేసుకున్నాకనే మేడారం వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి అయితే మనం గట్టమ్మ తల్లి దగ్గరకు వచ్చేసినాము. ఇక్కడ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ మొదటి పూజ ఇక్కడే చేస్తారు. మేడారం వెళ్ళే ప్రతి భక్తులు ఇగో గట్టమ్మ తల్లి కాడ ఆగి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీసుకొని వెళ్తారు ఫ్రెండ్స్. ఇదే గట్టమ్మ దేవాలయం అంటారు ఇది. ఇక్కడికి వెళ్ళినామంటే మాకు కరెక్ట్ సగం వచ్చేసినట్టే. సమ్మక్క గద్దెలు ఇక్కడ కూడా ఉంటాయి. తల్లి మాత్రం బాగుంటుంది. ఇక్కడ ఖచ్చితంగా మీరు బస్సుకు వచ్చినా కూడా ఇక్కడ ఆగాలి ఫ్రెండ్స్. ఎందుకంటే బస్సు వాళ్ళు కూడా ఇక్కడ ఆపుతారు ఖచ్చితంగా. ఇక్కడ ఆగి కొబ్బరికాయ కొట్టి మొక్కిన తర్వాతనే మనం ఆడికి వెళ్ళాలి. రిటర్న్లో మీరు వస్తున్నప్పుడు ఆగకుండా ఏం లేదు, బస్సు నుంచి అయినా మొక్కొచ్చు. కానీ మనం బస్సులు వచ్చినా మనం వెహికల్ తీసుకొచ్చినా కూడా ఖచ్చితంగా ఇక్కడ ఆగి తల్లికి మొక్కి కొబ్బరికాయలు కొట్టేసి మనం దర్శనం చేసుకొని వెళ్ళాలి ఫ్రెండ్స్. ఏమన్నా మీరు తల్లికి మందు గిట్లా ఆరబోయాలన్నా కూడా ఇక్కడ పోయాలి. మీరు అనుకున్న కోరికలు ప్రతి ఒక్కటి తీరుతాయి ఫ్రెండ్స్. ఈ గట్టమ్మ తల్లి చూడుర్రి ఎంత చక్కగా ఉన్నది తల్లి. మన కోరిన కోరికలు అన్నీ తీరుస్తాయి ఫ్రెండ్స్.
ఖచ్చితంగా మాత్రం గట్టమ్మ కాడ ఆగకుండా మాత్రం మొక్కుర్రి. మీరు ఎలాగొచ్చినా కూడా గట్టమ్మ కాడ ఆగాలి, ఆగి తల్లి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ సమ్మక్క గద్దెలు ఉంటాయి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మొక్కాలి. చూడండి తల్లి ఎంత అందంగా ఉందో. గట్టమ్మ దేవాలయం. ఇదంతా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఇక్కడ ఉంటాయి. మా వాళ్ళు ఫోటోలు దిగుర్రి అంటే నేను అయితే వీడియోనే తీసిన. ఇదంతా మా బ్యాచ్. మా అమ్మ రమ్మంటే నేను దిగ ఫోటోలు అని అంటుంది. ఇక మా వరకే దిగుతున్నాము. మా కూతురు ఇక్కడ ఒక తల్లికి త సమ్మక్క ఊనింది గట్టమ్మ కాడ. డ్యాన్స్ చేస్తాను చూడుర్రి. డ్యాన్స్ అంటే దేవుడు. ఆడ వాళ్ళు పాటలు పెట్టిండ్రు, సమ్మక్క తల్లి వచ్చింది. వాళ్ళ మీదకి ఇట్లా దేవత అనేది పూనుతుంది. మీకు ఏదైనా తప్పు చేసినా కూడా చెప్తుంది. ఇక మనం వెళ్తుంటే ఇక్కడ రెండోది గట్టమ్మ అనే ఇంకోటి చిన్నది వస్తుంది ఫ్రెండ్స్. ఈడ కూడా ఆగి కొబ్బరికాయ కొట్టాలి ఖచ్చితంగా. ఈడ కొట్టి ఫస్ట్ పెద్ద గట్టమ్మ కాడ కొట్టాలి, తర్వాత ఇక్కడ కొట్టాలి. కొట్టిన తర్వాత వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడ నుండి మనకు ఒక ట్వంటీ కిలోమీటర్స్ మొత్తం కారడవి ఫ్రెండ్స్. ఇక్కడి వరకు పెద్ద మేడారం జాతర అప్పుడు మాత్రం ఇక్కడి వరకు కాలు తీసి కాలు పెట్టినంత సందు లేకుండా పబ్లిక్ ఉంటారు ఫ్రెండ్స్. ఇదంతా చూడండి, మీకు చాలా వరకు అయితే నేను ఇక్కడ నుండే లైవ్ పెడతాను చూడండి. ఇదంతా పెద్ద అడవి ఫ్రెండ్స్. ఇట్లా అవుపడుతున్నాయి చూడండి ఈ గుట్టలు ఇటు సైడ్ ఇటు సైడ్. అంటే ఇప్పుడు అన్ని పొలాలు ఉన్నాయి. అప్పుడైతే ఈ పొలాలు ఉండయి, ఏముండయి. ఇది రాను రాను కొద్దిగా డెవలప్ అయింది లే, కానీ అప్పుడు ఈ ఇండ్లు కూడా లేకుండా ఉండేవి ఫ్రెండ్స్. నేనైతే నా చిన్నతనం నుండి మేడారం వస్తున్నాను. నాకు ఇప్పుడు వచ్చేసి ఫార్టీ ఇయర్స్ ఉంటాయి. ఈ ఫార్టీ ఇయర్స్లో నేను నా చిన్నతనం నుండి వచ్చేస్తున్నా. కానీ అప్పటికిప్పుడు చూడండి ఫ్రెండ్స్, మస్తు అంటే మస్తు మారింది. అప్పుడు రోడ్లు కూడా లేకుండా ఉండే, ఇప్పుడు బాగా చేశారు. ఇవన్నీ ఇప్పుడైతే పొలాలు వేశారు. అప్పుడే అదే పెద్ద మేడారం జాతర అయితే నెక్స్ట్ ఇయర్ వస్తుంది. ఈ ఇయర్ అయితే ఇప్పుడు మినీ మేడారం, కొద్దిగా పబ్లిక్ అయితే తక్కువనే ఉంటారు. ఇదంతా నిండుతారు ఫ్రెండ్స్. అప్పుడైతే మనకు ఫుల్ రష్ అంటే ఫుల్ రష్ ఉంటుంది. తెలంగాణలో ఇది ఒక పెద్ద కుంభమేళా అనుకోండి. కుంభమేళకు వచ్చినంత పబ్లిక్ వస్తారు ఈడికి. ఇదంతా అడవే ఫ్రెండ్స్, కారు అడవి ఉంటుంది. ఈ ఒక ఊరికి వచ్చేసిన ఇక్కడ ఊరు కూడా ఉంది. ఇక్కడ నుండి మనం ఇదైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఊరు. ఇది మొత్తం మేడారమే. మేడారానికి దగ్గరలో ఉన్నాం మనం. ఇదంతా అడవి ఫ్రెండ్స్. మీకు వెళ్తుంటే రోడ్డు తెలియదు కానీ అని చెప్పేసి నేను పెడుతున్నాను. ఒక నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నుండి అయితే ఇంకొక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దాకా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదంతా అడవినే. ఇప్పుడైతే పబ్లిక్ ఎవరు లేరు. అప్పుడు జాతర అప్పుడు మాత్రం బాగా పబ్లిక్ ఉంటారు ఫ్రెండ్స్. ఇది వస్తుంటే ఒక ఊరు ఉంటుంది. మనకి ఏమన్నా కావాలన్నా ఇక్కడ కొనుక్కోవచ్చు. టెంపుల్ అయితే ఇక్కడ ఒక చిన్న గుడి ఉంది. ఇది కూడా బాగుంది. లెంత్ అవుతుందని చెప్పేసి ఇక్కడికే నేను స్టాప్ చేస్తున్నాను. ఇప్పటికే టెన్ మినిట్స్. ఇంతసేపు చూడాలంటే మీకు బోర్ వస్తుంది. నెక్స్ట్ వీడియో చూడండి, పూర్తి డీటెయిల్స్ మేడారం గురించి చెప్తాను ఫ్రెండ్స్.